జలజాంతర నిత్య నివాసరతే శరణం శరణం వరలక్ష్మి నమో ప్రణతాఖిల.
హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మనము వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకుంటున్నామండి. దానికోసం ముందుగా అయితే మనం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాము. శుభ్రంగా క్లీన్ చేసేసుకొని గుమ్మానికైతే మామిడాకు తోరణాలు అయితే కడుతున్నాము చూడండి. ఇలాగ మామిడాకు తోరణాలు అయితే కట్టుకోవాలండి మనం నీట్గా. మనమైతే కలసం పెట్టి పూజ చేయట్లేదు ఫ్రెండ్స్. గుమ్మానికి కూడా చూడండి ముగ్గు పెట్టుకున్నాం మనము పసుపు రాసుకొని. ఇప్పుడైతే చూడండి మనము దేవునికైతే పూలైతే అలంకరించుకుంటున్నాం చూడండి. కలసం పెట్టి పూజ చేయట్లేదు, నార్మల్ పూజ చేసుకుంటున్నాం మనమైతే. నేనైతే ఎప్పుడైతే ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్, కలసం పెట్టి అయితే ఎప్పుడు చేయలేదు నేనైతే. చూడండి ఇప్పుడైతే
వాసరతే శరణం శరణం వరలక్ష్మి నమో ప్రణతాఖిల దేవ.
ఇలాగ పూలు పెట్టేసి మనమైతే పూజ దేవుని మందిరం అయితే శుభ్రం చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే మనం కొబ్బరికాయ కొడుతున్నాము. నేనైతే మొక్కుకుంటున్నాను దేవునికైతే అంత మంచి జరగాలని అయితే మొక్కుకుంటున్నాను చూడండి. ఇలాగ మొక్కుకొని అయితే మనమైతే కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి. అందరు బాగుండాలని మొక్కుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరు బాగుండాలనేసి మొక్కుకొనేసి మనమైతే చూడండి ఇప్పుడైతే కొబ్బరికాయ కూడా కొట్టేసాం మనము. కొబ్బరికాయ కొట్టేసి చూడండి ఇలాగైతే నేను పూజ చేసుకున్నాను దేవునికి. ఇలా నైవేద్యాలు అన్నీ పెట్టేసుకొని పూజ చేసుకున్నాను లక్ష్మీదేవికి. చూడండి పూలన్నీ చక్కగా పెట్టుకున్నాము, దీపం పెట్టుకున్నాము, అగరబత్తులు అన్నీ ధూపం కూడా వేసుకొని పూజ చేసుకుంటున్నాము. కలసం లేకున్నా కూడా ఇలాగ కూడా చేసుకోవచ్చు. నేనైతే పూజా మందిరంలోనే చేసుకుంటున్నాను. కావాలంటే ఎవరైనా టేబుల్ వేసుకొని దాని మీద లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, అలాగ కూడా చేసుకోవచ్చు. కలశం పెట్టి చేసుకునే వాళ్ళైతే ఎలాగో డెకరేషన్ చేసుకొని మంచిగా నీట్గానే చేసుకుంటారు. మనమైతే ఇప్పుడైతే దేవుని మందిరంలోనే చేసుకుంటున్నాం కాబట్టి ఇలాగ నేనైతే చేసుకుంటున్నాను. చూడండి నేనైతే కొబ్బరికాయ కొట్టేసాను దేవునికి దీపం పెట్టేసి. చూడండి ఇలా అలంకరించుకున్నాను దేవుణ్ణి, అందరూ బాగుండాలనేసి మొక్కుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, దేవునికైతే ఇలాగ మనమైతే మొక్కుకోవాలి. మనం అందరూ బాగుండాలని అయితే మొక్కుకోవాలి మనము. ఇలాగ మొక్కుకున్నాక మనమైతే దేవునికైతే ప్రసాదం చేస్తున్నాము చూడండి. ఇదైతే ముందుగానే చేసేసి దేవుని దగ్గర పెట్టుకున్నాము, కానీ ఇప్పుడైతే చూపెడుతున్నాం మనకు ప్రసాదం అయితే చూడండి. దానికోసం ముందుగా మనము రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవైతే నానబెట్టుకున్నాము. ఒక 1 అవర్ అయితే నానబెట్టుకోవాలి. ఇలాగ పప్పు కూడా వేస్ట్ చేస్తాను నేనైతే. ఇది బెల్లమన్నం పరమన్నం అనేసి అంటారు. పప్పు కూడా నానబెట్టుకున్నాను నేను, ఒక పావు గంట నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని దేవునికి ప్రసాదం చేసే గిన్నె అయితే ఇలాగ కడుక్కొని మనము కుంకుమ పసుపు అయితే పెట్టుకున్నాము చూడండి. ఇలాగ నీట్గా కడుక్కొని కుంకుమ పసుపు పెట్టేసుకొని మనము గ్యాస్ మీద పెట్టుకోవాలి గిన్నె అయితే చూడండి. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టుకున్నాం. పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి మనము 4 గ్లాస్ వాటర్ అయితే వేయాలి. నేనైతే చిన్న గ్లాస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ అయితే వేసాను. ఇలాగ వాటర్ కూడా వేసేసి పాలు కూడా వేసుకోవాలి మనము. హాఫ్ లీటర్ పాలు అయితే వేసాను నేను. వేసి పాలు అయితే బాగా మరిగించుకోవాలి చూడండి. ఒక పొంగొచ్చే వరకు అయితే మనం మరిగించుకోవాలి పాలు. చూడండి, ఇప్పుడైతే మనకు పాలు అయితే ఇలాగ మరిగిపోతున్నాయి. ఇలాగ మరిగినాక ఒకసారి కలుపుకోవాలి మనము. కలుపుకున్నాకైతే మనం రైస్ ఉంటాయి కదా నానబెట్టుకున్నవి, అవి అయితే వేసుకోవచ్చు. నార్మల్ రైస్ కూడా వేస్తారు కొంతమంది, కానీ ఈ రైస్ వేస్తే మనకి అన్నం మంచిగా ఉడుకుతుంది. అందుకోసం నేనైతే రేషన్ బియ్యం అయితే వేసాను. రేషన్ బియ్యంతోనే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే నేనైతే రైస్ అయితే వేస్తున్నాను. రైస్ కూడా వేసేసి మనం మొత్తం రైస్ వేసేసి ఒక్కసారి అయితే కలుపుకోవాలి మనము. చూడండి, మొత్తం రైస్ అయితే వేసాం మనమైతే. ఇప్పుడు వేసేసి ఇలాగ కలుపుతున్నాము చూడండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక కొద్దిగా ఉడకాలి మనకు రైస్ అయితే. ఉడికాకైతే మనమైతే పప్పు ఉంటుంది కదా, పప్పు నానబెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి చూడండి. ఒకసారి అయితే ఉడకాలి ఇప్పుడైతే మనకు అన్నం. చూడండి, ఇగో కొద్దిగా అయితే ఉడికిపోయింది మనకు రైస్ అయితే. ఇప్పుడు పప్పులు అయితే వేస్తున్నాము చూడండి. కొంతమంది అయితే పెసరపప్పు వేస్తారు, నేనైతే శనగపప్పు అయితే వేసాను. మధ్య మధ్యలో పలుకులు పలుకులుగా తగులుతుంటే చాలా బాగుంటుందనేసి నేనైతే శనగపప్పు వేసాను చూడండి. పప్పు కూడా వేసేసి ఒక్కసారి మనమైతే కలుపుకోవాలి ఇలాగా. ఇష్టం లేని వాళ్ళు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఉట్టి రైస్తో కూడా చేసుకుంటారు బెల్లం వేసి. నేనైతే పప్పులు అయితే వేసాను. మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటుందనేసి పప్పులు కూడా వేసేసి ఒక్కసారి అయితే ఇలాగ కలుపుకున్నాం మనము. ఇందులో వేయడం కోసం అయితే ఇప్పుడు మనం చూడండి, కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉన్న బాదం పప్పులు కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే. జీడిపప్పులు అయితే లేవు నా దగ్గర, అందుకోసం ఇవైతే కట్ చేసి పెట్టుకున్నాను. అవి నేతిలో వేయించాలి. ఇప్పుడైతే చూడండి, మనం బెల్లం అయితే కరిగించుకుంటున్నాము అన్నంలో వేయడం కోసము, పరమాన్నంలో వేయడం కోసం. ఇలాగైతే మనము బెల్లాన్ని కరిగించుకోవాలి. డైరెక్ట్ వేస్తే మనము పాలు విరిగిపోతాయి, అందుకోసమే ఇలాగ మరిగించుకొని వేసుకోవాలి మనం. మరిగించుకున్న తర్వాత ఇప్పుడు అన్నం కూడా చూడండి ఇలాగ మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో బెల్లం పానకంని మనము ఈ రైస్ అయితే కొద్దిగా చల్లారబెట్టుకోవాలి మనం ఇలా కలుపుకుంటూ. ఇప్పుడైతే నేను ఒక 5 నిమిషాలు చల్లారబెట్టుకుంటున్నాను చూడండి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు చల్లార్చుకోవాలి, ఎందుకంటే పాలు విరిగిపోతాయి కాబట్టి బెల్లం వేస్తే. ఒక 5 నిమిషాలు మనం చల్లార్చుకున్న తర్వాత బెల్లం ఉంటుంది కదా, బెల్లం వాటరు, అవైతే ఇప్పుడు మనం వడగట్టుకోవాలి. బెల్లంలో ఏమన్నా నలకలు ఉంటే పోతాయి కాబట్టి వడగట్టుకొని ఈ రైస్లో అయితే వడగట్టుకోవాలి మనమైతే చూడండి. ఒక 5 నిమిషాలు చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక ఈ బెల్లం వాటర్ ఉంటాయి కదా మనకు, ఇవైతే మనము రైస్లో వడగట్టుకున్నాం చూడండి ఫిల్టర్ పెట్టి.
ఇలాగా బెల్లం వాటర్ వేసాక ఒక్కసారి అయితే మనం కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇలాగ వస్తుంది చూడండి, ఇలాగ వస్తుంది మనకి. కావాలనుకుంటే కొన్ని పాలు వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు. తర్వాత మనమైతే పప్పులు అవన్నీ కూడా వేసాం ఫ్రెండ్స్. మనకైతే మిస్ అయింది జీడిపప్పు కాదు బాదం పప్పు ఉన్న పచ్చి కొబ్బరి అయితే వేసాం మనకు. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇలాచీ కూడా వేసాము. వేసేసి మొత్తం ఒకసారి అయితే కలుపుకున్నాం మనము. కలుపుకున్నాక ఇలాగైతే రెడీ అయిపోయింది. మనకు గట్టిగా అనిపిస్తే మనం పాలు కూడా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. కొన్ని పాలు యాడ్ చేసుకొని కలిపితే మంచిగా చిక్కగా రెడీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మా పూజ అయితే ఇలా జరిగింది. బాయ్.